హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం అండి. చికెన్ తిని చాలా రోజులైంది కదా, ఏదో బర్డ్ ఫ్లూ అన్నారు, ఆ ఫ్లూ అన్నారు, ఏ ఫ్లూ అన్నారు. కాబట్టి మనం చికెన్ తినటం అవాయిడ్ చేసేసాం. చాలా రోజుల నుంచి అవాయిడ్ చేసి ఇక ఉండలేక ఈరోజైతే నేను చికెన్ అయితే తయారు చేస్తున్నానండి. దాన్ని కూడా వెరైటీగా తయారు చేస్తున్నాను, మంచి టేస్ట్గా ఉండేలాగా అయితే తయారు చేస్తాను. దాంట్లో కాంబినేషన్గా ఫ్రైడ్ రైస్ అయితే నేను తయారు చేస్తున్నానండి. ఒక్కసారి చూడండి, మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. రూమ్లో ఉన్న అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చండి, బ్యాచిలర్స్. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళకి వంట సరిగ్గా రాదు, ఏంటి ఏది ఎలా చేయాలో తెలియదు, వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసేసుకుంటే మంచి టేస్ట్గా ఉండే కర్రీని తింటారు. టైం కూడా వాళ్ళకి సేవ్ అవుతుంది. ఇట్లా అయితే చేసుకోండి ఎవరైనా సరే. ఎలా చేయాలి అనేది అయితే నేను వీడియో చూపిస్తాను మీకు. ఆల్రెడీ తింటున్నాను చూసారా నేను, చాలా టేస్ట్గా ఉందండి కర్రీ మాత్రం. ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో చాలా టేస్ట్గా ఉంది. ఈ రైస్కిను కర్రీకి మ్యాచ్ అయింది. దీంట్లో కొంచెం పెరుగు చట్నీ అయితే చేసుకున్నాను. తింటుంటే మాత్రం చాలా బాగుంది, తినాలనిపిస్తుంది, టేస్ట్గా అయితే ఉంది. ఏదేమైనా మనకు టేస్ట్ అయితే ముఖ్యం కాబట్టి టేస్ట్గా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈజీగా చేసుకోవాలి, ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు ఒకవేళ వీడియో నచ్చినట్లయితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. దానికంటే ముందు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీరు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకు అప్డేట్గా వస్తుందండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ ఫ్రైడ్ రైస్ ఇలా మీరు కూడా తినండి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా చేసుకొని తినటం కంటే ఇలా వెరైటీగా చేసుకొని తినటం వల్ల సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. మంచి గుజ్జు గుజ్జుగా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది. సెమీ గ్రేవీగా ఉంటుందనండి. మరీ పులుసు పులుసుగా కాకుండా సెమీ గ్రేవీగా అయితే నేను తయారు చేశాను. ఇది దేంట్లో అన్నా తినొచ్చు, పులావ్లో తినొచ్చు, ఇట్లా ఫ్రైడ్ రైస్లో తినొచ్చు. మీ ఫ్రైడ్ రైస్లో కూడా తినొచ్చు అని మీకు నేను చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు పులావ్లో కూడా తినొచ్చు, పూరి, వైట్ రైస్, ఎనీ ఏ దేంట్లో అయినా చక్కగా సెట్ అయిపోతుంది కర్రీ. ఇంకెందుకంటే ఇప్పుడు మనమైతే తయారు చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఒక పాన్ పెట్టుకున్నాం. దాంట్లో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కమండి. హీట్ ఎక్కిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు.
ఏంటబ్బా చికెన్ అంటుంది, పప్పుచారు తాలింపేస్తుంది అనుకుంటున్నారా? చికెనేనండి, వెరైటీగా చేస్తున్నాను, సూపర్ టేస్ట్గా ఉండేలాగా. ఎప్పుడూ చేసేదిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మీకు చేసి చూపించాలని నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను. దీంట్లో ఒక 5 ఉల్లిపాయల వరకు, ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే మీకు మంచి సెమీ గ్రేవీ బాగా వస్తుంది. నేను 5 ఉల్లిపాయలను అయితే ఇలా చాప్ చేశానండి. 4 పచ్చిమిరపకాయలు ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయిస్తానండి వీటిల్ని. కలర్ చేంజ్ అవ్వటం అంటే మరీ మాడిపోయే వరకు అయితే వేయించకండి. మీకు కలర్ బాగా చేంజ్ అవ్వాలి, మంచి కలర్ రావాలి, మంచి టేస్ట్గా ఉండాలి, ఫాస్ట్గా కలర్ చేంజ్ అవ్వాలి అంటే ఏం చేయాలండి? మీకు తెలుసా ఏం చేయాలో? మీకు తెలుసు. ఎవరైనా తెలిస్తే మాత్రం నాకు కమెంట్ పెట్టండి. నేను వేసే కంటే ముందే ఉప్పు ఒక స్పూన్ వేసేసేయండి, అంతే. మంచి కలర్ చూసారా, వెంటనే కలర్ వచ్చింది, మంచి కలర్ వస్తుంది, టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈజీగా త్వరగా వేగిపోతాయి అన్నమాట అండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు ఒక గుప్పుడు వేయండి, గుప్పుడు కరివేపాకు వేసి వేయించండి. ఇప్పుడు నేనైతే ఒక అర్ధగంట ముందు చికెన్ని ఉప్పు, పసుపు, కొంచెం కారం, ఉప్పు అంటే ఒక అర స్పూన్ వేసానండి, పోనీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ మనం ముందు వేసాం కదా, ఇంకో స్పూను కర్రీకి సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకోండి, లిటిల్ బిట్ కారం ఒక స్పూన్ వేసుకోండి. మొత్తం అయితే కలిపి ఒక అర్ధగంట పక్కన పెట్టుకోండి చికెన్ని. అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. చక్కగా ముక్కకు ఉప్పు పట్టుకొని కారం పట్టుకొని చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. రూమ్లో ఉన్న అబ్బాయిలు మాత్రం తప్పకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అమ్మ చేతి వంట మీకు దొరక్కపోవచ్చు, ఇదే అమ్మ చేతి వంట అనుకోండి, తినండి చక్కగా. ఎందుకంటే మీరు పాపం రూమ్లో ఎక్కడో ఉంటారు, అమ్మోళ్ళు మీకు చేసి పెట్టలేరు. కాబట్టి ఇట్లా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. దాంట్లో మసాలా కోసం అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఒక 6 జీడిపప్పులు వేసుకోండి, ఒక పావు స్పూన్ మిరియాలు వేసుకోండి. సారపప్పు ఉంటుంది, మీకు ఐడియా ఉందో లేదో, సారపప్పు అదొక అర స్పూన్ వేసుకోండి. 4 ఇలాచీ వేసుకోండి, 2 లవంగాలు వేసుకోండి, ఒక చెక్క వేసుకోండి, అంతే. శుభ్రంగా దాన్ని కొంచెం వాటర్ పోసి, వాటర్ పోయక ముందు పొడి చేయండి. ఆ తర్వాత వాటర్ పోసి మిక్స్ చేసినట్లయితే మంచిగా స్మూత్గా అయితే పేస్ట్ వస్తుంది. దాన్ని పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏగుతుంది కదండి, ఏగిన దాంట్లో 4 టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసి టమాటాలను కూడా వేయించండి. మీకు ఐడియా, చికెన్ మనకి వేగుతూనే ఉంది, వేగుతుంది. ఇప్పుడు ఏమేద్దాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దామండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, మనం వేసిన పేస్ట్ మిరియాలు చెక్క లవంగ పేస్ట్లో 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. కూర కమ్మదానాన్ని అయితే ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేనైతే ఒక స్పూన్ వరకు వేసానండి. ఒక స్పూన్ వరకు వేస్తే ఈ విధంగా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయే వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్మెల్ ఉంటుంది, ఆ స్మెల్ పోయే వరకు కూడా మీరు వేయించుకోండి. ఇప్పుడు టమాటాలు, ఉప్పు అన్నీ దాంట్లో ఉన్నాయి. చక్కగా వేయించినట్లయితే బాగా పడుతుంది. మనం కారం ఒక స్పూన్ అయితే వేసి కలిపాం కదా చికెన్లో, నేను ఒక అర స్పూన్ వేస్తున్నానండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే స్పూన్ ఫుల్గా వేసుకోండి. నేను అర స్పూనే వేస్తున్నాను. చిన్నపిల్లలు తినాల్సిన కర్రీ అండి ఇది, అందువల్ల నేనైతే మాత్రం తక్కువగా కారాన్ని అయితే వేస్తున్నాను. ఇట్లా బాగా వేయించుకోండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, సారపప్పు, జీడిపప్పు, చెక్క, లవంగ, ఇలాచి, 4 మిరియాలు, దాన్ని ఇలా వేయండి. వేయించక్కర్లేదండి, ఏమీ వేయించక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం వేయించినట్టు వేపేస్తున్నాం కూరని, ఇంకా మీరు వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ కొంచెం బాగా అటు ఇటు తిప్పుకొని కొంచెం మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మీరు మిక్సీ పట్టిన జార్లోని వాటర్ పోసుకొని పోసుకోండి. దాంట్లో వేగిన తర్వాత మాత్రమే పోయండి, పోసుకోండి. చూసారా, తెల్లగా సెమీ సెమీగా చక్కగా టేస్ట్గా అయితే ఉంటుందండి. మరి ఈ పులుసు పులుసుగా లేకుండా మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇది దేంట్లో అయినా మీకు సెట్ అయిపోతుంది. మీరు ఎట్లయినా తిన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. అసలైన చికెన్ టేస్ట్ రావాలంటే ఈ విధంగా చేసుకోండి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, మసాలాలు మనం ఏమీ వేయించలేదు. మిరియాలు కానీ, చెక్క లవంగా కానీ, జీడిపప్పులు కానీ, సారపప్పు కానీ ఏమి వేయించకుండానే వేసాం. ఈ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. కమ్మటి టేస్ట్ అయితే ఉంటుంది, అదిరిపోయే టేస్ట్ అయితే మీకు అయితే వస్తుంది. కాబట్టి ఈ విధంగా వేయించుకోండి. మనం ముందు తాలింపు వేసాము, తర్వాత ఇవన్నీ వేసాము, మీకు డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇట్లా బాగా ఉడకనిచ్చండి. వాటర్ మీకు ఎంత కావాలో అంత పోసుకోండి. మనం సెమీ గ్రేవీ అనుకున్నాం కదా, ఏమైనా కారం ఉప్పు తగ్గినట్లయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కారాన్ని అడ్జస్ట్ చేయట్లేదండి, ఉప్పును మాత్రం అడ్జస్ట్ చేస్తున్నాను. కొంచెం చూసుకోండి, మీకు తెలుస్తుంది కదా మీ నాలుగుకి ఉప్పు కారం ఎలా ఉంది అని. చప్పగా ఉందా, మీరు ఎక్కువ తింటారా అంటే కొంచెం కారం వేసుకోండి, లేదు సరిపోతుందంటే ఇట్లా వదిలేసినా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే చూసారు కదా, ఎంత చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదా కర్రీ, ఉడుకుతుంటే కూడా యమ్మీ యమ్మీగా ఉందండి ఇది చూస్తుంటే. ఇప్పుడు మనం ధనియాల పౌడర్ అయితే, ఇది వేయించిన ధనియాల పౌడర్ అంటే ఒక స్పూన్ వరకు వేసుకోండి, టీ స్పూన్ వరకు. ఇలా మొత్తాన్ని ఉడకనివ్వండి. ఇప్పుడు మనం అది ఉడుకుతూ ఉంటుందండి. పక్కన మనం ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుందాం. ఫ్రైడ్ రైస్లో ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, ఒక 6 జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్టు, 3 క్యారెట్లు, పచ్చి బీన్స్, బఠానీ అవన్నీ వేసి వేయించుకోండి. చెక్క, లవంగా, ఇంకా పలావ్లో వేసే ఉంటాయి కదా కొంచెం చిన్న చిన్నవి జాపత్రి, అవి కొంచెం లైట్ లిటిల్గా వేసుకోండి. అన్నీ లిటిల్ లిటిల్గా వేసుకోండి. లిటిల్ లిటిల్గా వేసుకొని వేయించుకొని, వేగిన దాంట్లో అయితే బాగా వేగిన తర్వాత బంగాళదుంప మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే వేయలేదు.
కావాలంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. ఇది ఫ్రైడ్ రైస్, మీరు ఏ కూరలైనా వేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. బాగా వేగిన తర్వాత రైస్ వేసుకోండి. ఒక గ్లాస్ రైస్ వేసుకున్నారనుకోండి, గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఎందుకంటే కూరగాయలు కూడా ఉడకాలి మీకు. ఇట్లా పోసేసుకోండి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి, సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ కూరగాయలు వేయించేటప్పుడే మనం సాల్ట్ వేసుకుంటాం. సాల్ట్ చూసుకొని చక్కగా చూడండి, మనం వాటర్ పోసేస్తాం కదా, లిడ్ క్లోజ్ చేస్తే మీకు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఈజీగా చేసుకునే పద్ధతి అయితే మీకు చూపించాను. చూడండి, పక్కన స్టవ్ మీద మన కర్రీ అయితే ఉడిపోయింది. కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మనకి అన్నం కూడా విజిల్ వచ్చేసిందండి, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకెందుకంటే చూడండి, చిటికలో అయితే మనం చేస్తాం కదా ఫ్రైడ్ రైస్ చికెన్ కర్రీ. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా? మీరు కూడా అయితే రెడీ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే.